నేను కటింగ్ చేసి చూపిస్తాను ఎలా కటింగ్ చేస్తారు అని. ఇలా ఆకురేములు కట్ చేయాలి ఎప్పుడైనా సరే మనం, ఎందుకంటే కింద ఆకులు కింద ఆకులు పెట్టుకోవడం కారణం ఏంటంటే ఏదైనా రాయి తగిలితే మనకి కాయ డ్యామేజ్ అవ్వకుండా కా ఆకులు కట్ చేస్తారు. ఎందుకంటే ట్రాన్స్పోర్టింగ్ వెళ్ళాలి కదా. ఇలా మనం వేసేసినాక దాని మీద కాయ వేసుకోవాలి. పట్టి కట్ చేసే విధానం ఏంటంటే ఇలా కనిపిస్తుందో కాయలు కనిపిస్తాయి మనకి, వాటి మీద వేసుకోవాలి. అలా మనం ఇలా వేసుకోవాలి. చూసారా, మా పంట వచ్చేసి మా తోట కింద సరౌండింగ్ సరౌండింగ్ టోటల్గా కాయలు చూస్తున్నారా మీరు ఎలా ఉందో కాయలు వచ్చేసి. అయితే సరౌండింగ్ టోటల్గా కింద పది పది నుంచి మనకి వచ్చే పట్టిని బట్టి ఉంటుంది, మనం వేసే మందు ఫెర్టిలైజర్స్ బట్టి ఉంటుంది. కింద పది నుంచి ఇరవై కాయల దాకా చూస్తున్నా ఎంత పెద్ద కాయ చూస్తున్నారు ఫ్రెండ్స్ మీరైతే. దీన్ని కూడా చూస్తున్నారు కాయలు వచ్చేసి మనకి రెడీ అండి. ఇది కటింగు కటింగ్ ఇలా చేసుకోవాలి మనం, కటింగ్ ఇలా చేయాలి. కింద మొత్తం లోపట్టి ఉంటుంది కదా, లోపట్టి మొత్తం కట్ చేసుకోవాలి. ఓకేనా, లాస్ట్ పడేసాడా ఇలా కట్ చేసుకుని ఓకేనా ఫ్రెండ్స్. కటింగ్ చేసే విధానం ఇదండి. కింద లో బిస్కెట్ మొత్తం కూడా ఫుల్ పట్టి పోద్ది, లో బిస్కెట్ కూడా పోద్ది మనకి. సో మీరు చూసిన కింద బిస్కెట్ పోద్ది, ఫుల్ కటింగ్ కూడా పోద్ది. అది బండిని బట్టి ఏరియాని బట్టి మనకి నేపాలా, ఢిల్లీనా, కోల్కతానా. హాయ్ హలో అందరు నమస్కారం అండి, నేను మీ ఉపేందర్ మాట్లాడుతున్నాను. ప్రజెంట్ బొప్పాయి రేటు చూసుకుంటే చాలా విపరీతంగా పెరుగుతుంది, డే బై డే పెరుగుతుందండి. అయితే ఈరోజు మనం ఢిల్లీ కటింగ్ ధర చూసుకుంటే ఇరవై రెండు రూపాయలు అయితే మార్కెట్ నడుస్తుంది. చాలా వరకు ఈ రంజాన్ సీజన్లో పెరిగిద్దా పెరగదా అని చెప్పి చాలామంది నా కామెంట్స్ వచ్చాయి. సో గత నేను నా ఎయిట్ ఏకర్స్లో ఎనిమిదిన్నర ఎకరాల్లో మూడు రోజుల నుంచి కటింగ్ నడుస్తూనే ఉంది. ఎందుకంటే చిన్న చిన్న బండ్లు పెట్టించాము, అంటే ఇటు పెద్ద బండి కానీ చిన్న చిన్న బండ్లు పెట్టడం జరుగుతుంది. మొన్న కోసారు రీసెంట్గా ఒక టెన్ టన్ కోసారు. మళ్ళీ ఇప్పుడు ఈరోజు ఇంకా కాటా వేయలేదు. సో మీరు చూసిన మన యొక్క బండి కాటా ఇంకా వేయలేదండి. ఇంకా కాటా వేస్తే తెలిసింది ఎన్ని టన్నులు వచ్చిందని చెప్పేసి. కాకపోతే టన్నుకు వచ్చేసి మనకి ఇరవై రెండు రూపాయలు, అంటే ఇరవై రెండు వేలు ఇరవై రెండు వేల రూపాయలు అయితే నడుస్తుంది ఢిల్లీ కటింగ్ వచ్చేసి. లోకల్ చూసుకుంటే లోకల్ పర్సెంట్ అంతగా ఇవ్వకండి దయచేసి. ఎందుకంటే ఈ పర్సెంట్ మనకి అమౌంట్ రావాలి అంటే ఒక రైతుకి ఒక లక్షలు లాగా రావాలి అంటే ఖచ్చితంగా కూడా ఢిల్లీ కటింగ్ చేయించుకోవాలి. లోకల్ కటింగ్ చేయించుకుంటే మీరే నష్టపోతారు. అది చాలా వరకు తెలుసో తెలియదు నాకు తెలియదు, మీ వరకు తెలుసుకోండి దయచేసి తెలుసుకోండి. తెలియకపోతే మనకి ఫోన్ చేయండి, నేను చెప్పడం జరుగుతుంది. అసలు తేడా ఏంటి ఢిల్లీకి లోకల్కి? లోకల్ మనం ఎప్పుడు ఇవ్వాలంటే ఢిల్లీ కటింగ్ రేసింగ్ తగ్గిపోయినప్పుడు మనం లోకల్ ఇస్తే చాలా వరకు బెటర్ అండి. లేదు ఢిల్లీ కటింగ్ మనకి కావాలి అనుకుంటేనే ఇవ్వండి. ఎందుకంటే ఢిల్లీ కటింగ్కి ఎక్కువ అమౌంట్ రావడం జరుగుతుంది. ఎందుకంటే కింద పట్టి భాగం కాకుండా పై పట్టి భాగం కూడా మనకి కటింగ్ జరగడం జరుగుతుంది. సో ఒక చెట్టుకి ఇరవై పది నుంచి ఇరవై కేజీల దాకా కటింగ్ అవుతుంది మనకి ఢిల్లీ కటింగ్ వచ్చేసి. లోకల్ అలా కాదు. లోకల్ ఏదంటే ఒక చెట్టుకి రెండు నుంచి మూడు కాయలు కటింగ్ చేస్తారు. సో చెప్పేది స్పీడ్ అయినా సరే అర్థం చేసుకోండి చాలా వరకు. ఎందుకంటే టూ డేస్ నుంచి నిద్ర లేకపోవడం వల్ల, ఎందుకంటే డే ఆర్ నైట్ కొంచెం లెక్కలు చూసుకోవడము, కొంచెం బొప్పాయి కటింగ్ కూలీలతో డీలింగ్ చేయడము, అట్లా కొంచెం ప్రాబ్లం ఉంది. దానివల్ల నిద్ర లేదు కొంచెం. మీరు చూస్తున్నదా ఎలా డల్లుగా ఉందో ఫేస్ కూడా. సో దానివల్ల నేను వేరే వీడియో తీయలేకపోతున్నాను. ఎందుకంటే ఢిల్లీ గురించి ఎందుకు తీయాలనుకుంటున్నాను ఈ రోజు వచ్చేసి నేను ఈరోజు మన తారీఖు మూడు అండి. సో దేనికి అంటే చాలామంది వచ్చేసి లోకల్ ఇస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్. లోకల్ ఇవ్వకండి దయచేసి, లోకల్ ఇవ్వకండి. లోకల్ ఇస్తే మీరే నష్టపోతారు, చాలా వరకు మీరే నష్టపోతారు. ఎందుకంటే లక్షల్లో నష్టపోతారు. లోకల్ దేనికి అంటే మనకి లోకల్ అన్నప్పుడు ఢిల్లీలో మార్కెట్ తగ్గినప్పుడే లోకల్ ఇవ్వాలి. అది మెయిన్ గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా సరే మీరు. లోకల్ అనేది మనకి ఇది ఢిల్లీలో మార్కెట్ తగ్గిపోయినప్పుడే మనం లోకల్ ఇవ్వాలి. అంతకు మించి అయితే లోకల్ ఇవ్వకూడదు. ఇప్పుడు లోకల్ ఇస్తే మీరే నష్టపోతారు. ఢిల్లీకి ఇప్పుడు మనం ఏంటంటే ప్రజెంట్ మార్కెట్ అనేది అక్కడ రంజాన్ సీజన్ కాబట్టి, ఇది రంజాన్ సీజన్కి వాళ్ళకు కాయలు ఎక్కువ కావాలి. వాళ్ళకి ఫ్రూట్స్ పర్పస్ తింటారు కాబట్టి కొంచెం వాళ్ళు ఫాస్టింగ్ ఉంటారు కదా, ఒక్క పొద్దున ఉంటారు కాబట్టి ఎక్కువగా వాళ్ళకి సేల్ అవ్వాలి కాయలు వచ్చేసి. ఒక రోజుకి అంతకుముందు మనం జనరల్గా బండ్లు వంద బండ్లు అయితే రోజు జనరల్గా ఒక షాప్కి వంద నుంచి రెండు వందల బండ్లు వెళ్తాయి. కానీ ఇప్పుడు ఎలాగంటే ప్రతి రోడ్లో బండ్లే ఉన్నాయి. సో దానికి మనకి చేయాల్సింది ఏంటంటే ఎక్కువ సే సేల్ అవుతుంది మనకి బొప్పాయి వచ్చి ఎక్కువ సేల్ అవుతుంది మనకి రంజాన్కి వచ్చేసి. ఈ వన్ మంత్ మాత్రానికి రేటు కొంచెం బాగుంటుంది. ఈ వన్ మంత్లో కటింగ్ అనేది జాగ్రత్తగా చూసుకోండి. ఎక్కువగా ఫెర్సెట్స్ ఇవ్వడం అంటే అడుగు మందులు ఎక్కువగా ఇవ్వండి, ఎక్కువ ఇవ్వండి. కొంచెం కటింగ్ కూడా ఈ రంజాన్లో పడేలాగా చూసుకోండి. అంతకుముందు కాకుండా రంజాన్లో ఖచ్చితంగా పడాలి కటింగ్ అనేది. లేకపోతే మీకు రంజాన్ దాటిన తర్వాత మీరు ఉంటే మీకే నష్టపోతారు. అది కూడా చెప్తున్నాను. చాలా వరకు లాభాలు చూసుకోండి బొప్పాయిలో, నష్టాలు చూడకండి. బొప్పాయి లాభం ఎప్పుడంటే ఎక్కువ రంజాన్కి లాభాలు ఎక్కువ వస్తుంది. సో పర్సెంట్ అయితే ఇరవై రూపాయల నుంచి అంటే మార్కెట్ ఏరియాని బట్టి ట్వంటీ నుంచి ట్వంటీ రూపీస్ దాకా నడుస్తుంది అంటే ఈ రోజు వరకు. సో రేపు ఇంకా పెరగచ్చు, ఎల్లుండి ఇంకా పెరగచ్చు, ఇంకో వారంలో కూడా పెరగచ్చు. ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. కాకపోతే పర్సెంట్ తగ్గకుండా మార్కెట్ అయితే స్పీడ్లో నడుస్తుంది రంజాన్ కాబట్టి.
ఎవరైనా సరే ఈ రంజాన్లోనే రెండు కటింగ్లు వీలుంటే మూడు కటింగ్ కూడా వచ్చేలాగా ట్రై చేసుకోండి. ఎంత వీలుంటే ఈ ఈ నలభై ఐదు రోజుల్లో ఎంత వీలుని బట్టి అంత చేసుకోండి. మూడు కటింగ్ తగ్గేలాగా చూసుకుంటే ఇక మీకు అవతల కటింగ్ ఎలా అమ్ముడుపోయినా కూడా మనకి don't worry, ఏం కాదండి. ఈ మూడు కటింగ్ మాత్రం రంజాన్కి మీరు బరాబర్గా నేను చెప్పిన విధంగా అమ్మేస్తే, చెప్పిన విధంగా కటింగ్ కోపిస్తే చాలండి, మీకు హ్యాపీగా మీకు పెట్టుబడి లాభం ఆదాయం మొత్తం మీకు బయటకు రావడం జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే మనకి పెట్టిన పెట్టుబడి మహా అయితే ఎకరానికి అయితే లక్ష ఉంటుంది, మహా అయితే ఇంకా లక్ష ఇరవై వేలు ఉంటుంది. అంతకుమించి ఎక్కువైతే పెట్టుబడి పెట్టరు. సో ఇంకా ఏమైనా ప్రాబ్లం ఉంటే లక్ష ముప్పై వేలు, లక్ష నలభై వేలు అంతకుమించి ఉండదు. సో మనకి లాభం చూసుకుంటే ఈ రేటుకు చూసుకుంటే మీరు లెక్కేసుకుంటే ఒకసారి ఎకరానికి వచ్చేసి పది నుంచి ఇరవై ముప్పై టన్నులు అయితే మనకు కోయడం జరుగుతుంది కంపల్సరీ కూడా. ఎకరానికి ఏది ఈ పోయిన నెల కానివ్వండి, ఈ నెల కానివ్వండి, ఈ నెలలో మూడు రెండు నుంచి మూడు కటింగ్లు అంటే మీరు గుర్తుంచుకుంటే రంజాన్లో ఫార్టీ ఫైవ్ డేస్లో ఈ యొక్క ప్రతి పన్నెండు నుంచి పదిహేను రోజులకి కటింగ్ అయితేనే ఉంటుంది. అంటే మనకి మూడు కటింగ్ బరాబర్ అవ్వాల్సిందే. మూడు కటింగ్లోనే మీకు దగ్గర దగ్గర అమౌంట్ ఎంత రావాలో మీరు కౌంటింగ్ చేసుకోండి. ఎకరానికి పది టన్నులను కూడా మనకి పది నుంచి మూడు కటింగ్లు అంటే ముప్పై టన్నులు, ముప్పై టన్నులు ఇంటూ ఇరవై రెండు అట్లా క్యాల్కులేషన్ చేసుకోండి. ఈ రోజు రేటే నేను చెప్పడం జరుగుతుంది, రేపటి రోజు రేట్ ఎలా ఉంటుందో నాకు తెలియదు కాబట్టి చెప్తున్నాను. సో ఎంత వీలుంటే అంత వీలుగా ఈ రంజాన్కి కటింగ్లు ఎక్కువ ఎలా చూసుకొని మందు కట్టలు ఎక్కువ ఇవ్వండి. డ్రిప్ ఉంటే డ్రిప్ మందు కట్టలు ఎక్కువ ఇవ్వండి. పైన వాతావరణం కూడా కొంచెం బాగా క్లైమేట్ సెట్ అవుతుంది మనకి. సో అలాగే స్ప్రేయింగ్ కూడా, స్ప్రేయింగ్ ప్రాసెస్ వచ్చేసి మనకి పూత కాపు ఆపడానికి ఎక్కువగా నిలుపుకోండి. పూత కాపు ఉంటుంది మనకి, ఎక్కువగా ఆపండి. ఏదో ఒక మందు కాకుండా ఏదో కెమికల్ కొట్టేసి మనం ఈ రోజుల్లో తోట మందులు కొట్టేసి తోట పాడు చేసుకోకుండా మంచిది అంటే మంచి కెమికల్ వాడుకోండి. మంచి కెమికల్ వాడుకొని కెమికల్ వాడుకొని పూత కాపు కాపాడుకోండి. వైరస్ లేకుండా పూత డ్రాప్ అవ్వకుండా చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాం మరి. బాయ్ ఫ్రెండ్స్. మన ఛానల్ నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.